జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. శ్రీ అచల దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై. శ్రీ అచల దువ్వూరు రమణయ్య స్వామి రచించిన పరమార్థ జ్ఞాన ప్రకాశం నందు శ్రీరామ జయరామ జయ జయరామ అంటే ఏమిటి, దాని గురించి విచారణ చేసుకుందాం. శ్రీరామ జయరామ జయ జయరామ అను మూడు వాక్యములను వేదాంత శాస్త్రంలో గురువాక్యములుగా మహాగణంగా విశేషంగా తెలుపుందురు. ఈ వాక్యములలో ఉన్న మధురామృతం తారక ధ్యానములో అనుభవం కలిగిన భక్తుని ఆ శబ్దము తన్మయత్వం చేయును. ఆ అనుభవం లేని వారికి ఈ శబ్దము పీనుగుపై పన్నీరు చల్లినట్లుండును. శ్రీరామ జయరామ జయ జయ రామ అను పదములలో అభిప్రాయం తీసుకుందాం. శ్రీ అనగా సకల శుభములకు ఆధారమైనది, సర్వమును శోభయామానంగా చేయునది, లోక కళ్యాణమునకు కారణమైనది శ్రీ అని శుభదాయక శబ్దము తెలియబడుతున్నది. రా అనగా రామేతి రామాహ అంటాం. రా అనగా రామేతి రమహ అని తెలుపుట చేత రా అనే తత్వం నీ దేహంలో తనకు తానుగా రమించు రా అని శబ్దంతో సకల సంపములకు సర్వేంద్రియములకు చలనమొసగుచు ఆ ఇంద్రియాదులను వాటి వాటి వృత్తుల యందు రమింపజేయుచు ఏ ఇతర సహాయం లేకనే తనకు తానుగా ఊర్ధ్వముఖంపై ప్రకాశించు నేది రా అనే శబ్దంతో పలుకుతున్నదో దానినే పెద్దలు రా అని. ఎందుకంటే ఈ వాక్యం మనము విచారిస్తే సర్వేంద్రియాలకు చలనము నొసగుతుంది రా అనే శబ్దం. రామ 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 అని ఎవరు జపించినారు? తారకం అనే శబ్దంలో రామ అని చెప్తాం.
ఆ శబ్దమే అతీతమైనది, అన్నిటికన్నా అతీతమైన శబ్దం అది. సర్వేంద్రియాలను సకలం చలనపరచదు. ఇంద్రియాలు వాటి వాటి రూపులేదు. రా అంటే రమింపజేయుట, మా అంటే మలినాన్ని విడుదల చేయుట. ఇది మా అనగానేది మలినంతో కూడిన దై ప్రకాశం లేని దై ప్రతిరూపమై నొప్పుచు దేహాభిమానమును పెంచుచు మౌఢ్యమే రూపమై అజ్ఞానమునకు కారణమైన జీవుని నిద్రలోకి పంపునదియే భీతి భయము కలిగించుచున్నది అయి దేహానికి ప్రతిరూపమైన సూర్యుని మేఘము మరుగుపరిచినట్లు జ్ఞానము మరుగుపరిచే స్వరూప చింతన కలుగు అధోముఖంబైనదే. ఏది అర్ధనారిగా జగద్రూపమై ఉన్నదో దానిని మా అని తెలిపినారు. చూడు, శ్రీరామ అంటే శ్రీరామకు ఇంత అర్థం ఉంది. ఇది ఎవరు ఆలోచన చేస్తారు? దీని గురించి ఎవరు ఆలోచన చేయరు. ఒక జ్ఞానముతో కూడుకున్నటువంటి భక్తుడు మాత్రమే దీని గురించి ఆలోచన చేస్తాడు. అజ్ఞానులు దీని గురించి ఉపయోగ పట్టించుకోరు. ఇది బ్రహ్మ విద్య, ఆషామాష విద్య కాదు. ఇది బ్రహ్మ విద్య అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఇది సోహంభావంతో కూడుకున్నటువంటి విద్య. ఇది ఈ సోహంభావం పూజయే అన్నిటికన్నా అతీతమైనది. అది ఉంటేనే నువ్వు ఉంటావు, అది లేకపోతే నువ్వు లేవు. దాన్ని తెలుసుకోవడానికి జనాలు ఎక్కడెక్కడో తిరిగి బేజారైపోయినారు. ఆ యొక్క తత్వాన్ని తెలుసుకోవాలంటే గురువు పక్కలోనే పట్టించుకునే నాదు లేడు. ఇప్పుడు మనకేంటి ఇప్పుడు దాంతో బ్రహ్మ విద్యతో అది మనకేం బోబెడుతుందా, నీళ్ళు పెడుతుందా, అది మమ్మల్ని రమ్మంటుందా, పొమ్మంటుందా? మనకు కావాల్సిన సంపద, మనకు కావాల్సింది ఆశామోహములు, మనకు కావాల్సింది ధనం, ఇటువంటి దానిపైన ప్రయాణం చేస్తున్నా కానీ, ప్రాపంచిక వ్యవహారాల మీద ప్రయాణం చేస్తున్నా కానీ మానవుడు బ్రహ్మ విద్య మీద ఎలాంటి జిజ్ఞాస కూడా లేకుండా పోతున్నాడు. అందుకే చెప్తున్నారు పెద్దలు, పశువుగా సచ్చేదానికన్నా శిశువుగా సచ్చేది మేలు అని చెప్పినారు. అంటే అంత కాస్త కూస్త జ్ఞానం తెలుసుకొని తను వదిలిపెట్టినప్పుడే నీ జన్మ సార్థకమవుతుందని పెద్దల ద్వారా మనము తెలుసుకొని ఉంటున్నాం. కాబట్టి దాన్ని మనం తెలుసుకున్నప్పుడే నీ జన్మ సాఫల్యమవుతుంది, పునీతమవుతుంది. పునరపి మరణం పునరపి జననం, ఇది జరగకుండా నీవు నిజమైన తత్వంతో తను విడిచిపెట్టినప్పుడే నువ్వు మళ్ళీ జన్మకు రాకుండా నిత్యం నీవు ఉంటావు. కాబట్టి ఈ జన్మలలో కన్నా అన్ని జన్మల కన్నా మానవ జన్మ గొప్పదని చెప్పినారు. అందుకే ఈ జయరామ వాక్యం కూడా మళ్ళా విచారించుదాం. ఏది సకల జీవులలో చైతన్యమై భూమి మీద సంచరింపజేయుచున్నదో, ఏది సర్వ జగత్తును ఒక రూపంగా తెలియజేస్తూ, ఏది ఈ జీవులకు సృష్టి స్థితి లయములకు కారణమై ఉన్నదో, ఏది చిత్ర విచిత్రమైన నానా విధములైన రూపంలో శోభిస్తున్నదో ఆ దానినే ఈ సర్వం ప్రకటితంపై జయప్రదంగా నేత్రానందమై విరాజిల్లుతున్నదో అట్టి దైవశక్తినే రామ జయ రామ అని సమిష్టి రూపమైన ప్రపంచము దగ్గర తెలిపినారు. ఇది ఎక్కడ తెలిపినారు? ప్రాపంచికం వైపున దైవకాండ జరుగుతుంది కాబట్టి దానికి రామరామ అంటే ఈ భూమి మీద జరిగేటన్ని సంచరించజేస్తున్న ఏది సర్వ జగత్తు లోకమైతేనేమి, రూపాలైతేనేమి, జీవులైతేనేమి, సృష్టి అయితేనేమి, స్థితి లయం అన్నీ ఈ భూమి మీదనే జరుగుతూ ఉన్నాయి. ఏది చిత్ర విచిత్రమైన నానా విధమైన రూపములు శోభింపజేస్తున్నదో ఆ దానినే సర్వము జయరామ జయ జయరామ అని ప్రపంచం దగ్గర చెప్పినారట. జయ జయ రామ అనే వాక్యం కూడా విచారించుదాము. ఒక రూపముగా నున్న వ్యష్టిలోను అనేక రూపములుగా నున్న సమిష్టిలోను ఆత్మారాముడు ఉపాధులను ఆశ్రయించి ప్రకాశించుటయే కాక తనకు తానుగా వెలుగుగాను జ్యోతిగాను ఆరని జ్యోతిగాను నుండి ఆకాశము తనకు తానుగా ఉండి సకల ఉపాధులను తోషించినట్లు ఏది ప్రకాశమానంపై ఏ దానిని అంటక ఉండు మహాతత్వమును సకల శాస్త్రములు సర్వప్రవక్తలు కలిగి సాధించి శోధించి ఇదే సర్వ జగత్తుకు ఆధారమైనదని, ఇదే మూడు లోకములకు ప్రాణప్రదమైనదని, దీని చేతనే ముగ్గురు మూర్తులు సృష్టి స్థితి లయకారులు లయములు జరుగుతున్నాయని, దీనికి మించిన దైవత్వం మరొచ్చట లేదని ఏకకంఠంతో చాటి చెబుతున్నారో తత్వవేత్తలంతా మనోల్లాసులై ఏ దానిని జయ జయధ్వనులతో కీర్తించి బలపరిచినారో అట్టి మహాతత్వమైన శ్రీరామతత్వమును జయ జయ రామ అని తెలిపినారు.
చూడండి, జయ జయ రామకు ఇంత అర్థాలు కలిగి ఉన్నాయి. వెలుగుగాను, జ్యోతిగాను, ఆరని జ్యోతిగాను, ఆకాశము తనకు తానుగా నుండి సకల ఉపాధులు తోచించినట్లు ఏది ప్రకాశమానంపై ఏదాన్ని అంటకుండు మహత్యమును సకల శాస్త్రములు సర్వప్రవక్తలు శోధించి చెప్పినారో అదే ఆధారమైనది. దానిని జయరామ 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 అని పోల్చినారు, జయ జయ రామ అని. ఈ అనంతమైన రూపమున పరబ్రహ్మ వెష్టి అను దేహమును, సమిష్టి అను ప్రపంచమును అంటక ఒకే దేహములో శ్రీరామతత్వము ఉన్నదని, సమిష్టి జయరామతత్వముగా ఉన్నదని, సర్వత్రా వ్యాపకమై సందు లేక ఉండుట చేత జయ జయరామతత్వముగా ఉన్నదని తారక ఉపాసించు వారలకు ఈ మూడు వాక్యములు తెలుపుచుందురు. ఇది సీతారామాంజనేయ సంవాదంలో ఇది ఉన్నది. కాబట్టి ఇది అచల రమణ స్వామి వారు పరమార్థ జ్ఞాన ప్రకాశంలో తాను రచించి దానిలో ఈ వాక్యాన్ని ఉపయోగించడం, ఈ వాక్యాలు ఉపయోగించడం జరిగింది. కాబట్టి ఇంతకు మించిన దైవం ఒకటి లేదని, ముళ్ళు గుచ్చన సందు లేకుండా ఏదైతే ఉన్నదో, సూదు కొన మోపను సందు లేకుండా ఏదైతే ఉన్నదో ఆ దైవాన్ని ఎవరైతే సూక్ష్మ ప్రజ్ఞత తెలుసుకుంటారో వారికే స్థితప్రజ్ఞత కలుగును. వారి జన్మ సాఫల్యము పునీతమగును. ఇంతకు మించినది ఒక్క దైవం ఎక్కడ ఈ జగత్తులో చూసినా కానీ కనపడదు. ముల్లోకములలో ఇదే కనపడుతుందని మనము గురువుల ద్వారా గ్రహించి గురువు అడుగు జాడల్లో నడుచుకుంటూ, గురు సన్నలలో మలుసుకుంటూ మలుసుకుంటూ నీ జన్మ సార్థకం చేసుకుంటామని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాము. జై సద్గురునాథ ప్రభు.